నేను చూడబోతే ఇట్లా, వాళ్ళని చూడబోతే అట్లా. ఏం రాతనో ఏమో. ఫోన్ చేస్తున్నానికి ఇంత కూడా లేదు వీళ్ళకి, ఇద్దరు ఉన్నారు గాడిదలోలే. నేనే చేస్తా. హలో,
ఏందే అక్క?
ఏంద్రా తమ్ముడు, ఈడ మీ బావ ఎట్లా పడితే అట్లా తిడతాండు, పండుగని సోయి లేదురా. ఆ ఉన్నదనుకున్నారా అక్క సచ్చింది అనుకున్నారా? ఒక్కసారి ఫోన్ చేసుడు లేదు, రమ్మను లేదు. పండుగ పూట నన్ను ఏడిపిస్తే మీకు మంచిదైతాదిరా.
ఎందుకు?
అవ్వకు బియ్యం ఇయ్యద్దారా? ఒక్కసారి బావకు ఫోన్ చేయపోతురి, రమ్మనపోతురి, సెల్లనరాయా అక్కనరా, ఎందుకురా ఉండేందుకు లేకెందుకు మీరు
వాడు అన్నగాడిచ్చుకుంటా, నేనేమి ఇత్తలేను.
గట్లంటావు ఎందుకురా? కట్ చేసుకున్నాడు చూడు వీడు మోకం మీదనే. పెద్దోనికి ఫోన్ చేస్తా. హలో,
ఆ అక్క, నేనే చేద్దాం అనుకున్నానే, నువ్వు చేసినావు.
బుద్ధన్న లేదురా కొంచెం.